నమస్కారం. Anantha Vijayam ఛానల్కు స్వాగతం. ఈరోజు నుండి మనం ఒక పవిత్రమైన ప్రయాణాన్ని, అదే శ్రీమద్ రామాయణ ప్రధాన కథను మొదలు పెడుతున్నాం. ఈ మొదటి భాగంలో అసలు Ramayanam ఎక్కడి నుండి మొదలైంది, వాల్మీకి మహర్షి నారదుడిని అడిగిన ఓ కఠినమైన ప్రశ్న ఏంటి, అడవికి వెళ్ళిన అన్నను చూసి తమ్ముడు భరతుడు ఏమడిగాడు, దానికి రాముడు ఏమిచ్చాడు అనే అద్భుతమైన విషయాలను శ్రీమద్ Ramayanam ఆధారంగా తెలుసుకుందాం. Ramayanam ప్రారంభంలోనే తపస్వి, వేదవిధుడు అయిన వాల్మీకి మహర్షి నారద మహర్షిని ఒక విశేషమైన ప్రశ్న అడిగారు. ఈ లోకంలో పదహారు కళ్యాణ గుణాలు కలిగిన ఒక పురుషుడెవరు అని అడిగారు. ఆ పదహారు గుణాలు ఏంటంటే, గుణవంతుడు, పరాక్రమవంతుడు, ధర్మం తెలిసినవాడు, చేసిన మేలు మరవనివాడు, సత్యవాక్కు పలికేవాడు, దృఢమైన వ్రతం కలవాడు, చరిత్రవంతుడు, అన్ని ప్రాణులను మేలు చేసేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, చూడడానికి ఎప్పుడూ ప్రియంగా ఉండేవాడు, ఆత్మవంతుడు, కోపాన్ని జయించినవాడు, కాంతివంతుడు, అసూయ లేనివాడు, యుద్ధంలో కోపం వస్తే దేవతలు కూడా భ భయపడేంత శక్తివంతుడు. ఇలాంటి పదహారు గుణాలు ఒకే మనిషిలో ఉండడం చాలా కష్టం కదా. అలాంటి పురుషుడు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు వివరించమని వాల్మీకి కోరారు. వాల్మీకి మాటలు విన్న నారదుడు సంతోషించి ఇలా చెప్పారు. ఓ ముని, నువ్వు అడిగిన గుణాలన్నీ ఒకే మనిషిలో దొరకడం చాలా అరుదు. కానీ ఇక్ష్వాకు వంశంలో పుట్టిన శ్రీరాముడు అనే రాజు ఉన్నాడు. ఆయనలో ఈ గుణాలన్నీ ఉన్నాయి. శ్రీరాముడు సముద్రమంత గాంభీర్యం గలవాడు, ధైర్యంలో హిమవంతుడు, కోపంలో ప్రళయాగ్ని వంటివాడు, సహనంలో భూదేవి లాంటివాడు, సత్యపాలనలో సాక్షాత్తు ధర్మదేవత, బుద్ధిలో బృహస్పతి, అందంలో మన్మధుడు అని నారదుడు రాముడి గొప్పతనాన్ని వర్ణించారు. ఆ తర్వాత నారదుడు కథను ఇలా వివరించారు. దశరథ మహారాజు తన ప్రజలకు ఎంతో ఇష్టుడైన రాముడికి యువరాజ పట్టాభిషేకం చేయాలని నిర్ణయించాడు. ఆ విషయం తెలిసి ప్రజలందరూ సంతోషపడ్డారు. కానీ కైకేయి మాత్రం పూర్వం దశరథుడు తనకిచ్చిన వరాలను అడ్డం పెట్టుకొని రాముడిని అడవికి పంపమని, భరతుడికి పట్టాభిషేకం చేయమని కోరింది. సత్యమే ధర్మమని నమ్మిన రాముడు తండ్రి మాట జవదాటకుండా ఆ క్షణమే అడవులకు బయలుదేరాడు. రాముడిపై ఉన్న ప్రేమతో తమ్ముడు లక్ష్మణుడు, భార్య సీత కూడా ఆయన వెంట వెళ్ళారు. అరణ్యానికి వెళ్తున్న రాముడు శృంగిబేరిపురం చేరుకున్నాడు. అక్కడ తన ప్రియమిత్రుడు నిషాదరాజు అయిన గుహుడిని కలిశాడు. గుహుడు రాముడికి సేవలు చేశాడు. అక్కడే రథసారథి సుమంత్రుడిని వెనక్కి పంపివేసి గుహుడి సహాయంతో గంగానదిని దాటాడు. ఆ తర్వాత భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆయన సూచన మేరకు చిత్రకూట పర్వతం మీద నివసించడం మొదలుపెట్టాడు. ఇక్కడ అయోధ్యలో రాముడు అడవికి వెళ్ళాడనే బాధతో దశరథ మహారాజు ప్రాణాలు విడిచాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి తదితరులు భరతుని పిలిచి రాజ్యాన్ని పాలించు అని అడిగారు. కానీ మహాబలవంతుడైన భరతుడు దానికి అంగీకరించలేదు.
రాజ్యానికి అర్హుడు రాముడే అని చెప్పి అన్నను వెతుక్కుంటూ అడవికి వెళ్ళాడు. చిత్రకూటంలో ఉన్న రాముడి పాదాల మీద పడి, అన్నయ్య, అయోధ్యకు తిరిగిరా అని బ్రతిమలాడాడు. కాని రాముడు తండ్రి ఆజ్ఞను మీరను అని సున్నితంగా తిరస్కరించాడు. అప్పుడు భరతుడు రాముడి పాదుకలను అడిగాడు. రాముడు తన పాదుకలను తమ్ముడికిచ్చాడు. ఆ పాదుకలను భరతుడు ఎంతో భక్తితో తన తల మీద పెట్టుకుని నందిగ్రామానికి తీసుకువెళ్ళాడు. ఆ పాదుకలనే రాముడిగా భావించి సింహాసనం మీద ఉంచి తాను మాత్రం ఒక సేవకుడిలా రాజ్యాన్ని పాలించాడు. సోదర ప్రేమకు, సత్యపాలనకు ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఉంటుందా? భరతుడు వెళ్ళిపోయాక రాముడు రాక్షసులను సంహరించడం కోసం దండకారణ్యంలోకి ప్రవేశించాడు. అక్కడ ఆయన ఎవరెవరిని ఎవరెవరిని కలిశాడు? అగస్త్య మహర్షి ఆయనకు ఏమిచ్చాడు? ఈ వివరాలన్నీ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Anantha Vijayam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.